కావలి ప్రజలకు అందుబాటులో హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట ఒకటవ లైన్ నందు ప్రారంభించబడింది. కావలి రూరల్ ప్రాంత ప్రజలకు తక్కువ ఖర్చుతో దంత సమస్యలకు చికిత్స అందించేందుకు హ్యాపీ దంత వైద్యశాల మన కావలిలో. హ్యాపీ దంత వైద్యశాల నందు ప్రత్యేక చికిత్సలు, ఇంప్లాంటేషన్ ద్వారా శాశ్వత దంతాలు ఏర్పాటు చేయడం, సిరామిక్ ఫిక్స్డ్ పళ్లు కట్టడం, యాక్సిడెంట్ కేసులు, దవడవాపులు, చిగుళ్లలో రక్తం కారడం, రూట్ కెనాల్ ద్వారా నొప్పి లేకుండా పిప్పి పళ్లకు చికిత్స చేయడం, చిన్నపిల్లల దంత సమస్యలు, షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక చికిత్స కలదు. దంత వైద్య వృత్తిలో ఎంతో అనుభవం గడించిన doctor Gosala Lakshmidhar Reddy, cosmetic dental surgeon, Kethireddy Maitreyi అనుబంధ దంత వైద్యుల సారథ్యంలో విజయవంతంగా వైద్య సమస్యలు పరిష్కరిస్తున్న హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట ఒకటవ లైన్, కావలి. ఇక మీ దంత సమస్యలను పరిష్కరించుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి double nine five one three two double four one two.
Nellore parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు Vemireddy Prashanth Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, deputy mayor Roop Kumar Yadav Kavali నియోజకవర్గం దగదర్తిలోని మాలేపాటి స్వగృహానికి విచ్చేసి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. రాష్ట్ర agro industries development corporation limited chairman Malepati Subbanaidu Dagadarthi మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మాలేపాటి భానుచంద్ర చిత్రపటాలకు నివాళులర్పించారు. మాలేపాటి భానుచంద్ర కుమారుణ్ణి ఒళ్ళోకి తీసుకుని వేమిరెడ్డి ప్రశాంతమ్మ వారిని ఓదార్చారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ వారిరువురు లేని లోటు తీర్చలేనిదని, తెలుగుదేశం పార్టీ తమకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు.
చూడండి అమ్మా.
మామూలుగా పంపించానా?
మీరు ఇటు బయలుదేరుతారు ఎమ్మెల్యే గారు.
ఆ రోజు మేము హాస్పిటల్కి పోయి వస్తామంటే రాత్రి తొమ్మిది దాకా ఆయన బీపీ నైట్ అంటే ప్రోగ్రామ్ హాస్పిటల్ చూస్తున్నాం. ఈ మధ్యనే కరెక్ట్గా వన్ అవర్ రెండు మేము బయట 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 చూసి తెలియదు కానీ అసలు షాక్. యాక్చువల్గా అసలు అది ఎవరు అనుకోరు. తర్వాత అప్పటికే హాస్పిటల్ ఉన్నాము. వెంటనే.
అయితే టెన్ డేస్ వాడు రాజమండ్రిలో ఉన్నాడు ఆ రోజు జరిగింది సుబ్బారెడ్డి భార్య. నేను చెన్నై పోయాను. ఇమీడియట్గా వైజాగ్ వచ్చి పది రోజులు అక్కడనే కాసుకొని ఉన్నాను. ఏ సెకండ్ ఏమవుతుంది కాన్షియస్లోకి రాలేదు. ఇంట్లో పోయి డిస్టర్బ్ అయితే ఇంట్లో పోయినా వచ్చాను. వస్తున్నాను.
నుంచి పార్టీ మాత్రం
అదే
ఇది
యా.
ఇప్పుడే మాట్లాడాలి.
చలికాలం అలగరు కదబ్బా.
నేను వెళ్తాను.